Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనన్ యువరాజ్కి తన పవర్ అంటే ఏంటో చూపించాలని ఒక ప్లాన్ వేసుకుంటాడు కదా. ఇంకలా బ్యూటీషియన్ లాగా జగదాత్రి వాళ్ళ ఇంటికి మీనన్ మనిషి రావడంతో తను నిషా రూమ్కి వెళ్ళి నిషాని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా తెలియక యువరాజ్ ఒక రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే నిషిక రూమ్ నుండి సౌండ్ రావడంతో జగదాత్రి ఇదేంటి సౌండ్ వస్తుంది, ఒకవేళ యువరాజ్ నిషిక గొడవ పడుతున్నారా అని వెంటనే ఇంకా అలా బ్యాక్ డోర్ నుండి వెళ్ళి చూస్తుంది జగదాత్రి. చూసేసరికి ఒక లేడీ, ఎవరైతే మీనన్ పంపించిన లేడీ ఉందో తను నిషికాని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతుంది జగదాత్రి. వెంటనే ఆ డోర్ని ఓపెన్ చేసి గట్టిగా కొట్టాలనుకుంటుంది. కానీ ఎంతకీ ఆ డోర్ ఓపెన్ అవ్వదు. ఇంకా ఈ విషయం అందరికీ హాల్లో చెప్పడంతో అందరూ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా అలా డోర్ని కేదార్ కొట్టేసరికి ఇంకా ఆ లేడీ అయితే తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. వెంటనే జగదాత్రి ఆ లేడీ వెనకాల పరిగెత్తి తన్ని గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే మీనన్ పంపించిన కిలాడిని చెంపలు పగల కొడుతుంది జగదాత్రి. ఎక్కడికి ఎక్కడికి పారిపోతున్నావు, ఏంటి, ఎవరు నువ్వు, ఎందుకు మా నిషిని చంపాలనుకుంటున్నావు చెప్పు అని గట్టిగా అడుగుతుంది. ఇంకా అలా జగదాత్రి హాల్లో అందరూ చూస్తూ ఉంటారు. నిషిక దగ్గరికి యువరాజ్ వస్తాడు. నిషి, నీకేం కాలేదు కదా, I'm sorry Nishi అని అంటాడు యువరాజ్. ఇంకలా నిషిక భయంతో వణికిపోతూ ఉంటుంది. వెంటనే మీనన్ పంపిన లేడీ తన దగ్గర నుండి గన్ తీస్తుంది. గన్ తీసి జగదాత్రిపై గురి పెడుతూ, ఏయ్ నన్నిప్పుడు వదిలేయకపోతే చంపేస్తా, నిన్ను చంపేస్తా అని అనేసరికి కౌశికి, సుధాకర్ వీళ్ళందరూ భయపడుతూ ఉంటారు. కానీ జగదాత్రి తన కళ్ళల్లోకి చూస్తూ, చంపుతావా, చంపు చంపు, ఏంటలా చూస్తున్నావు, షూట్ చేయి అని గట్టిగా తన చేతిలో ఉన్న గన్ని లాక్కొని వెంటనే తనకే గురి పెడుతుంది జగదాత్రి. ఒక్కసారిగా ఇదంతా చూసిన కౌశికి, సుధాకర్ షాక్ అయిపోతారు. కేదార్, పోలీసులకి కాల్ చేయి, తన్ని కస్టడీలోకి తీసుకుంటారు అని అంటారు. ఓకే దాత్రి అని వెంటనే రమ్యకి కాల్ చేస్తాడు కేదార్. ఇంకా అలా రమ్య వస్తుంది. జగదాత్రి చెప్పినట్టే వెంటనే తన్ని ఎవరైతే మీనన్ మనిషి ఉందో తన్ని పంపించేస్తారు. సో ఇంకా అలా ఆ గన్ని ఆ రమ్యకే ఇచ్చేస్తుంది జగదాత్రి. కౌశికి మాత్రం చాలా అనుమానంగా చూస్తూ ఉంటుంది జగదాత్రి వైపు. ఇదేంటి, అయినా జగదాత్రికి ఈ గన్ ట్రైనింగ్ అంతా ఎలా వచ్చు? సేమ్ పోలీస్ లాగే గన్ని అంత క్లియర్గా ఎలా పట్టుకుంది, తన దగ్గర నుండి ఎలా లాక్కుంది అని ఆలోచిస్తూ ఉంటారు కౌశికి. వదిన ఏమైంది అలా ఉన్నారు? మీరు తన గురించి ఏం పట్టించుకోకండి, రమ్య గారు ఉన్నారు కదా, తను చూసుకుంటారులేండి, ఇంకా మనం శ్రీమంతం పనుల్లో ఉందాం అని ఇంక పాపం జగదాత్రి అయితే హ్యాపీగా శ్రీమంతం పనుల్లో అన్నీ చేస్తూ ఉంటే అందరూ వచ్చి అక్షింతలు వేసి మాధురిని బ్లెస్ చేస్తూ ఉంటారు. ఇటువైపు నిషిక వణికిపోతూ ఉంటే యువరాజ్, నిషి చెప్పాను కదా తను చాలా పెద్ద క్రిమినల్, నేను తను చేయాలనుకున్న టాస్క్కి ఒప్పుకోలేదని ఇలా నిన్ను చంపడానికి ప్రయత్నించాడు మీనన్ బాయ్. ఇన్ని రోజులు బాయ్ అంటే బాగా చూసుకుంటాడు అనుకున్నాను, కానీ బాయ్ నీ ప్రాణాలు తీయడానికే వచ్చాడంటే రేపొద్దున్న నా ప్రాణాలు కూడా తీస్తాడు, అతనికి మనం అంత అవకాశం ఇవ్వకూడదు అని అంటాడు యువరాజ్. చూడు యువరాజ్, అలాంటి పెద్ద పెద్ద క్రిమినల్స్లో డీల్ చేయక ముందు మనం ఆలోచించాలి, చేశాక ఆలోచించకూడదు. అయినా నా ప్రాణాలు తీయడానికే సిద్ధమయ్యారంటే నువ్వు ఇప్పుడు ఈ పని ఒప్పుకోకపోతే ఖచ్చితంగా నిన్ను కూడా చంపేస్తారు. కాబట్టి ఈ పనిని నువ్వు ఒప్పుకో యువరాజ్, మనకి డబ్బులు వస్తాయి కదా, మన ప్రాణాల కంటే మనకేది ఎక్కువ కాదు కదా. నేను తప్పించుకున్నాను కాబట్టి నువ్వేమీ కంగారు పడద్దు యువరాజ్, వెళ్ళు, వెళ్ళి ఆ మీనన్కి నేను వస్తున్నాను అని చెప్పు, టాస్క్ని కంప్లీట్ చేస్తాను అని చెప్పు అని అంటుంది నిషికా. నిషి, నువ్వు ఇది నిజంగానే అంటున్నావా అని అంటారు. అవును నిజంగానే చెప్తున్నాను, వెళ్ళు అని అనడంతో ఇంకా యువరాజ్ అయితే మీనన్కి ఫోన్ చేసి, బాయ్ ఓకే నేను మాల్ని ముంబై నుండి హైదరాబాద్కి తీసుకొస్తాను అని అంటారు. నువ్వు సూపర్ ప్రిన్స్, నాకు తెలుసు, ఎవరికి ఎలా బుద్ధి చెప్తే ఎలా దారిలోకి వస్తారో నాకు తెలుసు, నీలాంటి వాళ్ళని నేను ఎంతమందిని చూసుంటాను. సరే నీకు నేను టాస్క్ అప్ప చెప్పాను కదా, ఇవాళ నైట్కే నువ్వు ముంబై బయలుదేరాలి, అక్కడి నుండి పోర్ట్లో హ్యాపీగా హైదరాబాద్కి తీసుకురావాలి, అక్కడి నుండి అన్ని ప్లేసెస్కి నువ్వే సప్లై చేయాలి, గుర్తుపెట్టుకో అని అంటాడు. ఓకే బాయ్ అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కేదార్ ఉంటాడు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. నువ్వేంటిక్కడ అని అడుగుతారు. ఏం చేస్తున్నావు అంటే నువ్వింకా అక్క చెప్పినట్టు మారలేదా అని అంటారు. రేయ్ నా గురించి నీకెందుకురా, నీ పన్ను చూసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. వీడు ఎంత చెప్పినా ఆ మీనన్ని అస్సలు వదలటం లేదు, అప్రూవల్గా మారటం లేదు, జేడీ కేడీగా భయపెట్టాల్సిందే అని కేదార్ మనసులో అనుకుంటాడు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకలా మాధురి శ్రీమంతం ఫంక్షన్ అయిపోవడంతో శ్రీవల్లి బ్యాగ్ సర్దుకొని హాల్లోకి వస్తుంది. అక్క నేను వెళ్తున్నానక్క అని అంటుంది. పాపం కౌశికి చాలా బాధగా చూస్తూ ఉంటుంది శ్రీవల్లి వైపు. బూచీ కాచి కూడా హాల్లోకి వస్తారు. బూచీ చాలా బాధపడుతూ, నేను చేసిన తప్పుకి పాపం ఈ అమ్మాయి శిక్ష పడుతుంది, నేను అసలు తన నా ఉద్దేశంతోనే వెళ్ళలేదు, ఇది ఎలా చెప్పాలి, ఎలా నిరూపించాలి అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి కేదార్ పాపం హాల్లోకి వస్తారు. అన్నయ్య, వదిన, మీరు నాకు ఇచ్చిన ధైర్యం కానీ మీరు నాకు పంచిన అభిమానం కానీ నేను జన్మలో మర్చిపోలేను, వెళ్తున్నాను అని పాపం అలా వెళ్ళిపోతుంటే వైజయంతి, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్తావనే ఇంతకాలం ఎదురు చూస్తుండా, వెళ్ళు, వెళ్ళి ఏదైనా మంచి అనాథ శరణాలయంలో జాయిన్ అవ్వు అని అంటుంది వైజయంతి. జగదాత్రి, చూడు శ్రీవల్లి, నువ్వు ఇక్కడే ఉంటావు. ఎందుకో చెప్పనా, మాకు ఒక ఇంపార్టెంట్ ఎవిడెన్స్ దొరికింది. మావయ్య గారు ఒకసారి వీటిని చూడండి. ఇవి వైజయంతి అత్తయ్య గారి పట్టీలు. ఇవి మా రూమ్లో ఎందుకుంటాయి? అసలు ఆవిడ మా రూమ్కి ఎందుకు వస్తారు? ఎందుకంటే నిన్న రాత్రి ఆవిడ కావాలనే శ్రీవల్లి డ్రెస్ని చించేయడానికి, కట్ చేయడానికే మా రూమ్కి వచ్చారు. కావాలంటే మీరే చూడండి అని సీసీటీవీలో చూపించగానే క్లియర్గా జగదాత్రి వాళ్ళ రూమ్లోకి వైజయంతి సిజర్తో ఎంటర్ అవుతున్నట్టు కనబడుతుంది. ఒక్కసారిగా సుధాకర్ చూసి షాక్ అయిపోతాడు. వైజయంతి ఏంటిది అని అడుగుతారు. బో ఇదంతా అని అనేసరికి, ఆపండి పిన్ని, ఎంతో క్లియర్గా ఇక్కడ మీరే వెళ్తున్నట్టు కనబడుతుంది, మీరు ఇంకా ఇంకా బుకాయించాలని ప్రయత్నించకండి అని అంటుంది కౌశికి. పాపం శ్రీవల్లి అలా చూస్తూ ఉంటుంది. కావాలనే డ్రెస్ని చించేసి కాచి చీరని ఇచ్చి నిందలు వేయాలని ప్రయత్నిస్తున్నారు. అసలు అత్తయ్య గారు మీకు శ్రీవల్లి అంటే ఎందుకంత కోపం? ఎందుకు తన్ని ఎప్పుడు బ్లేమ్ చేయాలనే చూస్తారు, ఇంటి నుండి బయటికి పంపించేయాలనే చూస్తారు అని అడుగుతుంది జగదాత్రి. ఏందమ్మీ ఏంది, అయినా మీరందరూ ఇలా నాపై ఎందుకు అరుస్తున్నారు? ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఈ శ్రీవల్లి ఒక అనాథ, మన ఇంట్లో ఉండడం ఇష్టం లేకే ఇదంతా చేస్తున్నాను, అంతే అంతే అని అనేసరికి షటప్ అని గట్టిగా అరుస్తారు సుధాకర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఇంకొక్క మాట, ఒక్క మాట మాట్లాడావంటే నీపై చేయి చేసుకోవాల్సి వస్తుంది. ఏంటి, ఆ అమ్మాయి నీకు ఇంట్లో ఉండడం ఇష్టం లేదా? అలా అయితే నువ్వు బయటికి వెళ్ళిపో, అంతేకాని అన్యం పుణ్యం తెలియని అమ్మాయిపై ఇంతటి మనసు చచ్చిపోయేలాంటి నిందలు వేశావంటే ఆ దేవుడు నీకు తగిన శిక్ష వేస్తాడు. ఖచ్చితంగా పాపం ఆ ఉసురు నీకు తగులుతుంది వైజయంతి.
శ్రీవల్లి ఇక్కడే ఉంటుంది, తను నా కూతురు లాంటిదే, కావాలంటే తన్ని నేను దత్తత తీసుకుంటాను, తన్ని చదివిస్తాను, తనకి మంచి భర్తనిచ్చి పెళ్లి చేస్తాను. నువ్వు ఆపాలనుకుంటే ఆపుకో, ఇప్పటి నుండి తను ఇక్కడే ఉంటుంది అని సుధాకర్ చెప్పడంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వైజయంతి. జగదాత్రి, కేదార్, కౌశికి వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మావయ్య అని అంటుంది నిషా. ఏయ్, ఎవ్వరు మాట్లాడకండి, నేను ఎవ్వరి మాటలు వినను. ఇంకా ఇంకా నా కోపం తెప్పించాలనుకుంటే నేను అలాంటి నిర్ణయమే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కౌశికి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, శ్రీవల్లి నువ్వు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండొచ్చు, ఇంకా ఎవ్వరు నీపై నిందలు వేసినా ఎవ్వరు పట్టించుకోరు అని ఇంకా కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాచి వైజయంతి వైపు కోపంగా చూస్తూ, మా సంసారంలో నిప్పులు పోయాలని చూశారు కదా పెద్దమ్మ, దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు అని కాచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఛ, ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది, అదే అంతా ఈ జగదాత్రి కేదార్ వల్లే అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మీనన్ మినిస్టర్ తాయారు దగ్గరికి వెళ్తాడు. మినిస్టర్ తాయారు విక్కీ ఫోటో పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. తాయారు, బాధపడద్దు, అయినా నువ్వు బాధపడితే ఏమొస్తుంది, కంట్లో నుండి కన్నీళ్ళు తప్ప. అదే వాళ్ళపై పగ తీర్చుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది, వాళ్ళపై మనం పగ తీర్చుకున్నామని ఒక సంతోషం వస్తుంది అని అంటారు. మీనన్, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఆ జేడీ కేడీని ఎలా చంపాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి చావుని మించిన శిక్ష వేయాలి. ఎలా అయితే వాళ్ళు నా కన్న బిడ్డను చంపి నా కడుపు కోతకి పెట్టారో అలాగే వాళ్ళ తరపు వాళ్ళని కూడా చంపాలి, వాళ్ళ ప్రాణం ఎవరో వాళ్ళని చంపాలి అని అంటుంది మినిస్టర్ తాయారు. కానీ వాళ్ళెవరో మనకు తెలియదు కదా, వాళ్ళొక షాడోలా ఉంటున్నారు. అసలు వాళ్ళు ఎక్కడుంటారు, ఏం చేస్తారు, వాళ్ళ ఒరిజినల్ ఫేస్ ఏంటో ఎవ్వరికీ తెలియదు. నేను త్రిపాఠికి కూడా కనుక్కున్నాను, వాళ్ళ గురించిన రికార్డ్స్ ఏమీ అసలు పోలీస్ స్టేషన్లో లేవంట అని అంటాడు మీనన్. తెలుసుకుంటాను మీనన్, ఖచ్చితంగా తెలుసుకుంటాను. వాళ్ళ నా చేతులతో నరకయాతన పడేలా చేస్తాను. ఆ జేడీ కేడి అసలు రూపమేంటో త్వరలోనే తెలుస్తుంది అని మీనన్ దగ్గర మినిస్టర్ తాయారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా మీనన్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో ప్రిన్స్, నేను చెప్పినట్టు పోర్టుకు వెళ్ళావా అని అడుగుతారు. వెళ్ళాను బాయ్, ఇక్కడ మీరు ఏ షిప్ అని అడుగుతారు. షిప్ నెంబర్ 1472 అని అంటారు. ఓకే బాయ్, ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని చెప్పి ఇంకా వెంటనే అలా ఆ షిప్లో ఉన్న గూడ్స్ మొత్తాన్ని ట్రక్లోకి ఎక్కించుకొని ఇంకా బయలుదేరుతాడనమాట యువరాజ్. అలా ఇంకా వెళ్తూ ఉంటే అక్కడ అడ్డంగా జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడి నిలబడి ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇంకా వెంటనే ఏం చేస్తున్నారు అని అడుగుతారు. మీరు కౌశికి గారి తమ్ముడు కదా, మీరు డ్రైవర్గా ఎప్పుడు జాయిన్ అయ్యారు అని అడుగుతుంది జేడీ. హేయ్, మర్యాదగా మాట్లాడండి, ఇది నా గూడ్స్ కాబట్టి నేనే తీసుకువెళ్తున్నాను అని అంటారు. ఓ, ఇవి కౌశికి గారికి సంబంధించిన గూడ్సా, అయితే మేం వీటిని చెక్ చేస్తామని చెప్పి ఇంకలా లోపలికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటే యువరాజ్ అడ్డుపడుతూ ఉంటాడు. వెంటనే యువరాజ్ చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు కేదార్. చెయ్యి వెనక్కి విరిచి పట్టుకునేసరికి జగదాత్రి మొత్తం లోపలికి వెళ్ళి చూస్తుంది. చూసేసరికి అందులో క్లియర్గా మొత్తం ప్యాకెట్స్ అన్నీ ఉంటాయి. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. మీరు ఇన్ని రోజులు కౌశికి గారి మొహం చూసి మీకు చాలా వరకు ఎక్స్క్యూజెస్ ఇచ్చాను, కానీ మీరు వాటేటిని పట్టించుకోలేదు. ఆ మీనన్ కాళ్ళ కింద బానిసలా బ్రతుకుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు బుద్ధి రావాలి అంటే మీరు ఖచ్చితంగా జైలుకు వెళ్ళాలి. మిమ్మల్ని ఇలానే డైరెక్ట్గా తీసుకువెళ్తే మీకు ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుందో తెలుసా మీకు? ఇలాంటి పౌడర్స్ని సప్లై చేస్తే ఎంత డేంజరో తెలుసా మీకు అని అంటుంది జేడీ. ఇంకా వెంటనే యువరాజ్ అలా కేడీని తోసేసి పరిగెత్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా యువరాజ్ కాళ్ళ దగ్గర షూట్ చేస్తాడు కేడీ. ఇంకా వెంటనే పడిపోతాడు యువరాజ్. ఎన్నోసార్లు అక్క నీకు అవకాశం ఇచ్చింది కానీ మారలేదు, కానీ ఇప్పుడు నిన్ను మార్చాల్సిందే అని మనసులో అనుకుంటూ అలా యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా మొత్తం ప్రెస్ మీట్ పెట్టి వీటిని మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది, దీని వెనుక ఉన్నది మీనన్ బాయ్ అని కూడా యువరాజ్ స్టేట్మెంట్ ఇచ్చారు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. నేను చెప్పకుండా వీళ్ళు ఎలా చెప్తారు అని ఆలోచనలో పడతాడు. ఇదంతా వింటున్న మీనన్కి చాలా కోపం వస్తుంది. యువరాజ్, నా పేరు చెప్పొద్దన్నా చెప్పేశావు కదూ, ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అని మనసులో అనుకుంటాడు. ఇంకలా యువరాజ్ని జైల్లో పెట్టేసరికి కౌశికి సుధాకర్ వాళ్ళు, ఛీ, వీడికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారడు, వీడిని ఖచ్చితంగా కొద్ది రోజులు జైల్లో ఉంటేనే వీడికి బుద్ధి వస్తుంది అని చెప్పి మారిపోతూ ఉంటే నిషిక, ఛ, అనవసరంగా నేనే పంపించాను, నేనే నా భర్తని జైలు పాలు చేశానని వైజయంతి నిషి ఇద్దరూ బాగా ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటారు. ఇటువైపు ఇంకా ప్రెస్ మీట్లో జేడీ కేడీ అయితే ఆ మాల్ అంతటిని సీజ్ చేసి యువరాజ్ని కస్టడీలోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.